ఈయనంటే ఇక్కడ ఉన్నాడు.
కేసు పెట్టింది ఆయననా నువ్వా? ఆయన ఉంటాడు, డోర్ పెట్టేసే అన్న.
అవును, కేసు అంటే స్టేషన్ ఉండాలండి.
నువ్వు ఆయన పిలిపిస్తావా ఇంటికో?
కాదు, ఆయన ఎందుకు మధ్యలో రావాలి మేడం?
ఏ మూసుకొని ఆయన పిలిపి, ఆయన్ని పిలిపి.
రాడు, ఆయన రాడు.
నువ్వు రాక, నువ్వు ఈడకో 10-15 నిమిషాలలో రాలేవనుకో, నేను ఇంకో అర్ధ గంటలో నేను మీ ఇంటికాడ ఉంటా, నీ ఇష్టం.
ఆ అబ్బాయి ఎందుకు పిలుస్తున్నారు మేడం మరి సార్కి? ఆ అబ్బాయి ఏం చేశారు పాపం?
నువ్వు చేసిన బాగోదు, బాగోక నీకు
నాకు సిగ్గు లేదు,
ఏంది ఏం చేస్తున్నావు?
సిగ్గు లేదండి, సిగ్గు లేదు,
సిగ్గు లేదు,
ఏం చేస్తున్నావు?
సిగ్గు లేదు, సిగ్గు
సిగ్గు లేదు,
వేస్తా చేస్తా.
లేదండి, సిగ్గు
ఏ లేదు, నాకు సిగ్గు లేదు,
ఏ ఏం
లేదు, సిగ్గు లేని మనిషి
సిగ్గు
చేస్తున్నావు నువ్వు?
అండి ఇది.
లేదు, సిగ్గు లేదు.
ఏం చేస్తున్నావు? చట్, పెద్ద చూపులు ఎందుకు చూస్తున్నావు?
ఏమైతుంది? ఈమేమి ఇక్కడ ఉంది? ఈమేమి ఇక్కడ ఉంది?
నీ పెళ్ళామే కదా.
నా పిల్ల మీ ఎట్టు అవుతుంది?
ఆగండి,
ఎన్ని జీవితాలు నాశనం చేస్తున్నారు మీకు తెలియదమ్మా, మీరు ఉండండి అమ్మా, మీ ఇల్లు జీవితాలు నాశనం చేస్తారు మళ్ళీ.
అబ్బాయి కాదు, కాదు,
ఆగు,
నువ్వు
నువ్వేంద్రా, నువ్వేంది అబ్బాయిని కొడతావు?
ఫస్ట్ ఆగండి ఆగండి ఆగండి. So hello guys, welcome back to my channel. So Shiva ఒక అమ్మాయికి ప్రెగ్నెన్సీ చేసిండు. ఎందుకు, ఏంది, ఏమైంది, ఎన్ని ఇయర్స్ లవ్, ఇవన్నీ శివ కోసం మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా చిల్ కాకా అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు నాకు ఇంతవరకు ఎంత సపోర్ట్ ఇచ్చిరో ప్లీజ్ ఆ ఛానల్ కూడా సపోర్ట్ ఇవ్వండి. అండ్ ప్లీజ్ లింకు ఒకసారి చెక్ చేయండి. నా ప్రతి వీడియోకి మీరు ఇచ్చిన సపోర్ట్ వల్లనే, నేను మీ వల్లనే ఇప్పుడు ఈ స్టేజీలో ఉన్నా. మీరు సపోర్ట్ చేసిరనుకో ఆ ఛానల్ కూడా మంచి హిట్ అవుతుంది. అదే కాకుండా మీకు పక్కా ఎంటర్టైన్మెంట్ ఇచ్చే బాధ్యత నాది. సో మీరు చేయాల్సిందంతా నా చిల్ కాక అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. ఏం పేరు మీ ఆమె పేరు?
రంగం
రంగమ్మ. ఈ డోర్ తీయను, చిరాకు వస్తుంది ఇలాంటి ఆడవాళ్ళని చూసి.
ఈయనంటే ఇక్కడ ఉన్నాడు.
కేసు పెట్టింది ఆయననా నువ్వా? ఆయన ఉంటాడు, డోర్ పెట్టేసే అన్న.
అవును, కేసు అంటే స్టేషన్ ఉండాలండి. ఇదేంటి ఇక్కడ పిలిపించారు?
అమ్మ కేసు అంటే స్టేషన్ ఉండాలి, మాకు కూడా తెలుసు. నీకు ఇంత నీ తెలివి ఇక్కడ చూపించకు.
మరి కాదు, మీరు ఏం చేయాలని ఇక్కడ పిలిపించారు?
మేము లేడీస్ ప్రాబ్లాలు అన్నీ ఇక్కడనే డీల్ చేస్తాము.
మీరు ఇక్కడ ఏం చేయాలని పిలిపించారండి?
బొర్రకు నువ్వు, బొర్రకు ఎవరి మీద ఆడుతున్నావు?
ఏం చేయాలని పిలిపించారు?
ఎవరి మీద ఆడుతున్నావు? లేడీస్ ప్రాబ్లాలు అన్నీ ఇక్కడనే డీల్ చేస్తాం అన్నాం కదా.
కాదు, అవును, నేను కేసు అక్కడ పెట్టాను కదా, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నువ్వు ఎక్కడ పెట్టావు కేసు, నేను అక్కడే పెట్టాను కేసు.
ఎందుకు పెడతావు?
అమ్మా
నువ్వు మంచోడు అయితే అసలు నువ్వు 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 మంచోడు అయితే నేను ఎందుకు
నువ్వు చేసిన పని ఎటువంటి పని? నువ్వు చేసిన పని ఎటువంటి పని? నువ్వు ఎటువంటి పని చేస్తున్నావు? నువ్వు
పైకి
పెడతాను?
ఆడదానివేనా? నువ్వు ఆడదానివేనా?
నువ్వు మంచోడు అయితే ఆడదాని కాకపోతే అవును, నువ్వు సంపాదించుకొస్తే ఏ నువ్వు నా దగ్గర ఉన్నావా?
మొగుడు Kuwait సంపాదించుకొచ్చేస్తే నువ్వు మీ అవతల పడుకుంటావు. నువ్వు నా ఎదురుగా కదా, నా ఎదురు మరి నీ ఎవరి గురించి నేను బిడ్డ గురించి నీ గురించి కదా.
ఏ నా దగ్గర ఉన్నావా? నువ్వు నా దగ్గర ఉన్నావా?
ఆగు.
కాదు, మొగుడు అవసరం కదండి.
ఏం మొగోళ్ళు అవసరం?
కాదు, మొగుడు అవసరమే కదా.
చూడండి మేడం, నేను
మూయి,
ఇప్పుడు భర్త దగ్గరుండి చూసుకోవాలా వద్దా?
కష్టపడి నా బిడ్డ గురించి పిల్ల గురించి వెళ్తే
నోరు
భర్త దగ్గరుండి చూసుకోవాలా వద్దా?
ఎవరిదైనా కొడుకు ఉంటుంది, రంకు పని చేస్తుంది.
నోరు ముయ్యి. మొగోళ్ళు ఏం అవసరం?
మొగోళ్ళు కాదు, మొగుడు అనేవాడు చేసుకున్నవాడు
నువ్వు ఆడదానివేనా? మూసుకో, ఆడదానివా?
నీకు ఒక బిడ్డ ఉందా? నీకు కూతురు ఉందా?
చూసుకునేదేంది మేడం?
నీ కూతురు కూడా ఇలా చేస్తే నువ్వేం చేస్తావు?
కాదు, అవును, ఉంది.
ఆగు, నువ్వు ఆడదానివేనా? నీకు బిడ్డ ఉంది కదా, ఏంది నీ బిడ్డ? ఒక బిడ్డ పెళ్ళి ఈడికి వచ్చి ఆ బిడ్డ ఉంది, నువ్వు ఇంకో కొంత పోయి ఏంది ఇది?
ఉంటే ఏంటంటే ఆయన లేడు మేడం.
అసలు నువ్వేంటి, నీకు వయసు ఏంటి? మాది కూడా మేడం
నేనేంటి ఏం చేయాలి?
నీ ఎంత
18 సంవత్సరాలు 18 సంవత్సరాలు కుర్రలతో తిరుగుతుంది మేడం.
ఏంది ఏజ్ ఎంత అంటే
18 సంవత్సరాలు 18 కుర్రలతో తిరుగుతుందండి.
పిలిపి, ఆయన పిలిపి,
దీని వయసు ఎంత అండి?
పిలిపిస్తా మేడం, ఆయన రాడు.
నువ్వు ఆయన పిలిపిస్తావా? ఇంటికో ఏ మూసుకొని ఆయన పిలిపి, ఆయన్ని పిలిపి.
కాదు, ఆయన ఎందుకు మధ్యలో రావాలి మేడం? రాడు, ఆయన రాడు. నాది తప్ప ఆయనదేం అబ్బాయిది ఏం లేదు.
సరే, ఆయన ఇంటికి పోయి పిలుచుకురావాలా? ఆయన ఇంటికి పోయి గుంజుకురావాలా?
లేదు, నాకు బాగలేకపోతే అన్ని దగ్గరుండి చూసుకున్నాడు కాబట్టి నేను ఇష్టపడ్డాను.
వాని ఇంటికి పోయి గుంజుకో. అవన్నీ నేను ఆయన
మరి నేను ఎందుకు
అంతేగాని
ఇంటికి పోయి గుంజుకురారా?
వెళ్ళాను? నేను సంపాదించిన సొమ్ము ఎందుకు తింటున్నా నువ్వు?
ఎవరిది ఎవరి సొమ్ము?
నీ Kuwait నుంచి పంపించిన సొమ్ము ఎందుకు తింటున్నా నువ్వు?
అవును, నువ్వు చేసుకున్నావు కాబట్టి పెడతావు.
ఎవరు చేసుకుని నా దగ్గర ఉంటావు, కుర్రల దగ్గరికి వెళ్తావు నువ్వు.
నువ్వు మంచోడు కాదు, నువ్వు సంపాదించి పెడితే సరిపోతుందా?
నీ కూతురు లేదా?
దగ్గరుండి పిల్ల చూసుకోవాలి.
నీకు కూతురు లేదా? కూతురు లేదా?
నువ్వు చూస్తున్నావా?
నేను ఎవరి గురించి వెళ్ళాను?
నువ్వు చూస్తున్నావా?
నీ గురించి వెళ్ళినా? మరి ఇంకెవరు చూస్తున్నారు? డబ్బు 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 ఎవరి నుంచి
దగ్గరుండి చూసుకోవాలి. నువ్వు
ఏ కొట్ట,
సంపాదిస్తున్నారు?
ఏంటి ఎందుకంటే మేడం, దగ్గరుండి చూసుకోవాలి,
ఎందుకు కొట్టడానికి వస్తున్నావు నువ్వు? ఆగ ఆగు, నువ్వు ఎవరిని
ఇదేనండి బరి తెగించిందండి, ఇది బరి
దగ్గరుండి చూసుకోవాలి,
ఆగు
తెగించింది.
దగ్గరుండి చూసుకోవాలి మేడం.
ఆగు ఆగ ఆగు. నువ్వు ఉంచుకున్నావు ఆయన వీళ్ళు పిలవకపోతే నేను ఇంటికి పోయి అన్న ఆయన ఫోన్ నెంబర్ ఉందా
నేను పిలవను మేడం, ఆ అబ్బాయికి సంబంధం ఏం లేదు. నాకు బాగలేనప్పుడు అతను
ఉంది మేడం,
ఇక్కడ?
చూసుకున్నాడు, ఆయన పోయి సంపాదించి పెడుతున్నాడని సరిపోయిందా?
78. నువ్వు ఇంక మాట్లాడుకో, ఇంకా నువ్వు మాట్లాడుకో.
ఎందుకు మాట్లాడను?
నీకు ఆ అబ్బాయి కూడా వస్తుందో తెలుస్తుంది ఆల్రెడీ.
డబ్బు సంపాదించుకో సరిపోయిందా?
ఆగు, చెప్పు నంబర్ చెప్పు.
పిల్లం బాగోగులు చూసుకోవద్దా?
78.
78769.
ఫోన్ చేస్తున్నారు.
అది ఫోన్ చేయండి, ఫోన్ చేయండి,
ఆగు ఆగు, ఏయ్
ఫోన్ చేయకండి పాపం, అబ్బాయి ఏం చేయలేదు మధ్యలో.
ఫోన్ చేయండి, ఫోన్ చేయండి, ఫోన్ చేయండి, దూరం.
ఆగండి ఆగండి.
ఫోన్ చేయకండి.
ఏయ్ ఆగు ఆగు,
చేయండి మేడం. ఏంది మేడం, పాపం అబ్బాయి ఏం తప్పులేదు.
హలో హలో, ఏం పేరు అన్న ఆయన పేరు?
ఆయన పేరు సుదర్శన్.
హలో సుదర్శన్ అండి, మేము స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాము. ఒకసారి స్టేషన్కి రండి. ఇవన్నీ చెప్పకండి, అర్థమవుతుందా? కేసు పెట్టినా గీసు పెట్టినా ఈ నాటకాలన్నీ మా దగ్గర కావు. ఏడ పెడితే మీరు ఆడ మాట్లాడుకోండి. మాకు ఆల్రెడీ కేసు వచ్చింది. నేను ఆల్మోస్ట్ అంత ఎంక్వైరీ చేసిన. నీ అమ్మ ఇల్లు, మీ అమ్మోళ్ళ ఇల్లు తెలుసు, నువ్వు ఇప్పుడు ఏడు ఉంటున్నావు అది కూడా తెలుసు. నేను రానా? రమ్మంటావా? ఆమెతో మాట్లాడుకునేది ఏం లేదు. నువ్వు వస్తే అసలు ఏంది, నువ్వు ఎందుకు మధ్యలో ఇన్వాల్వ్ అయినావు, నీతో మాట్లాడి పంపిస్తా. లేదు అంటే నేను ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది అనుకో, నీ కెరియరే ఉండదు, అర్థమవుతుందా? వాళ్ళ సమస్యనే మధ్యలో నువ్వెందుకు పోయినావని అడుగుతా. ఆడికేం సమాధానం చెప్పేది కాదు. మూసుకొని లొకేషన్ పంపిస్తున్నావు రా. నువ్వు రాక, నువ్వు ఈడకో 10-15 నిమిషాలు అలా రాలేవనుకో, నేను ఇంకో అర్ధ గంటలో నేను మీ ఇంటికాడ ఉంటా, నీ ఇష్టం.
ఆ అబ్బాయి ఎందుకు పిలుస్తున్నారు మేడం మరి సార్కి? ఆ అబ్బాయి ఏం చేశాడు పాపం?
నువ్వు చేసిన బాగోదు బాగోక.
ఇది సిగ్గు లేదన్నావు కదా నువ్వు, సిగ్గు లేదు.
ఆ సిగ్గు లేకపోతే మొగుడు అన్నవాడు దగ్గరుండి పెళ్ళాం పిల్లల్ని పోషించుకోవాలా.
ఆగు ఆగు ఆగు, లేదు నువ్వేమంటున్నావు?
4 సంవత్సరాలు 2 సంవత్సరాలకి
నీకు
4 సంవత్సరాలు డబ్బు
పోయేసి వస్తే
కడుపు నీకు
పంపించట్లేదు నీకు.
ఇప్పుడు నాకు బాగాలేదు, నాకు
నువ్వు ఏమిటి తింటున్నావు? నువ్వు డబ్బులు
కాదమ్మా, ఆగు
బాగలేదు, ఆ
పంపట్లేదా?
ఆగు.
అబ్బాయి దగ్గరుండి చూసుకున్నాడు కాబట్టి నేను మనసు పడ్డాను.
నువ్వు తింటే ఎక్కడికైనా వస్తుంది,
నువ్వు తిని తిండి ఎక్కడి నుంచి వస్తుంది నీకు?
తింటే సరే అండి, నేను తింటున్నాను లేదనట్లేదు.
ఎక్కడికైనా వస్తుంది, ఎక్కడికైనా వస్తుంది.
నన్ను ఇప్పుడు బాగాలేదు మనిషి పడిపోయాను, చూసుకునే వాళ్ళు ఎవరు, దిక్కెవరు?
నీ కడుపు నీకు ఆగు, నీ కడుపు నీకు బిడ్డలు ఉంది
నువ్వు దగ్గరుండి 10 రూపాయలు సంపాదించుకురా చాలని చెప్పా. కానీ డబ్బులు కావాలని చెప్పి కూతురు పెళ్ళిని పోయాడు.
ఆయన తెలియదు కదమ్మా నువ్వు.
మరి నా పరిస్థితి ఏంటి? నా పరిస్థితి ఏంటి?
నువ్వు నువ్వు ఇలా
ఆయనకు
నన్ను ఎవరు చూస్తారు?
ఇలా చేస్తావు నాకు తెలియదు కదా.
ఆగమ్మా, నీకు
నన్ను ఎవరు చూస్తారు?
నువ్వు అక్కడ పడుకుంటావు నీకు
సిగ్గుశరం లేదా?
లేదండి,
ఆగు,
తెలియదు కదా.
లేదు.
నీకు మొగుడు ఉండు, ఆగమ్మా, నీకు మొగుడు ఉండు, పిల్లుంది, కడుపుకు అన్నమే తింటున్నావు కదా, నీకు
ఎవరు దొరికితే వాడే కావాలి. ఇంకా
అన్నమే తింటున్నా.
సిగ్గుశరం లేదా?
సిగ్గు లేదు, సిగ్గు లేదండి, సిగ్గు లేదు,
బట్ట కట్టుకుంటున్నావు, కొంచెమన్నా ఆడదాను కదా,
తిప్పేస్తాండి. అది సిగ్గులేదు,
లేదు.
ఆడదాను కదా, మరి సిగ్గు
ఆడదు కదా.
ఆడదాన్ని ఎందుకు ఇప్పుతాను?
లేకపోతే బట్టలు ఎందుకు కట్టుకున్నావు? ఎందుకు బట్టలు కట్టుకున్నావు? తీసేసే మరి.
ఎందుకు అటు ఎందుకు ఇప్పుతాను?
ఎందుకు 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 కడుపుకు అన్నము, కడుపుకు తిండి, బట్ట ఇవన్నీ ఓడి నీ మొగుడే కదా, నీ మొగుడే కదా.
ఎందుకు ఇప్పుతాను? ఎవడి అంటే సంపాదిస్తున్నాడు మేడం, నేను కాదనట్లే. మరి దగ్గర ఉన్నప్పుడు పెళ్ళానికి ఏదైనా వస్తే చూసుకునే వాళ్ళు ఎవరు? అది ఆలోచించరా?
సిగ్గు శరం ఉండాలి, మూసుకో.
ఇప్పుడు లేదండి, నాకు లేదు.
సిగ్గు
ఇప్పుడు ఏంటి? నాకు సిగ్గు
నీకు సిగ్గు
ఏంది? ఏం
లేదు,
లేదండి, సిగ్గు లేదు,
చేస్తున్నావు?
సిగ్గు లేదు,
ఏం చేస్తున్నావు?
సిగ్గు లేదు, సిగ్గు
సిగ్గు లేదు,
వేసుకో, ముందు వేసుకో.
లేదండి.
లేదు, నాకు సిగ్గు లేదు,
సిగ్గు
ఏం చేస్తున్నావు నువ్వు?
సిగ్గు లేదు,
లేని మనిషి అండి ఇది.
ఏం చేస్తున్నావు?
సిగ్గు లేదు, సిగ్గు లేదు, సిగ్గు లేదు.
ఇలాంటి దాన్ని అన్న నువ్వు ఉంచు చేసుకునేది.
ఈ మంచిదని నేను Kuwait వెళ్ళినమ్మా, నా మొత్తం నా
మరి నన్ను ఎవరు పెడతారు? నన్ను ఎవరు పోషిస్తారు?
కొట్టనీయకు, కొట్టనీయకు, అర్థమవుతుందా?
సంసారం మొత్తం నాశనం చేసింది ఇది లంజ.
కొట్టనీయకు, మూసుకొని కూసో. నీ ఎవడైతే ఉంచుకున్నావో వాడు వచ్చేదాకా కూసో, అంతా నీ కలిసి నూకుతా, అర్థమవుతుందా? ఇలాంటి ముండనన్న నువ్వు చేసుకున్నది దీనికి ఆ పిల్లలను కానీ ఈమె అన్న
దీని పిల్లలు పెంచడం కూడా రాదు ఈ లంజకి.
కొట్టనీయకమ్మా, కొట్టనీయకు,
ఇప్పుడు సంపాదించి పెడితే మొగుడు అంటే సరిపోతుందా? మొగుడు అంటే సంపాదించి పెడితే సరిపోతుందా?
కొట్టని కొట్ట. ఏం కావాలి? ఏం కావాలి?
మొగుడు అనేవాడి దగ్గర ఉండి చూసుకోవాలిగా ఏదైనా సరే మేడం.
ఏం చూసుకోవాలి? ఏం చూసుకోవాలి?
ఇప్పుడు నాకు బాగలేదు, ఆ పిల్లోడు ఉన్నాడని చెప్పేసి అన్ని దగ్గర ఉండి అంటే అని చెప్పి చూసుకున్నాడు కాబట్టి నేను మనసు పడ్డాను, నేను ఇష్టపడ్డాను.
చూసుకున్నందుకు అంత వండుకున్నావా? ఏమో ఇష్టపడు.
ఇప్పుడు నేను బాగోదు, రేపు ఆయన వచ్చి ఎక్కడో Kuwait నుంచి వచ్చి నన్ను చూస్తాడా?
నీకు తినే పైసలు ఎక్కడికైనా వస్తాయి.
పైసలు వస్తున్నాయి మేడం, పైసలు వస్తున్నాయని చెప్పేసి ఇచ్చేసుకోలేరు కదా.
మరి ఆయన నచ్చినప్పుడు ఆయన పైసలు వాడొద్దు, వాడొద్దు.
ఆయన నాకు నచ్చలేదు మేడం, నేను విడాకులు అనుకున్నా, నచ్చలేదు.
ఆయన విడాకులు ఇవ్వాలనుకుంటున్నావు పిల్లలు పుట్టినాక.
అవును, పిల్లలు పుట్టాకంటే
నీకు ఇంత
ఎంతనే నీ ఏజీ?
ఎంతైతే ఏంది మేడం, నేను విడాకులు
కూతురు పెట్టుకుని నీకు విడాకులు కావాలా?
ఎంత నేను ఏజీ?
ఇవ్వాలనుకుంటున్నా అంతే. ఎంతైతే నాకు అబ్బాయి కావాలి మేడం, నాకు అబ్బాయి కావాలనుకుంటున్నా.
వేస్ట్ ముఖం దానా. ఇలాంటి ఫాల్తు ముందుతోనన్నా నువ్వు సంసారం వదిలేసుకో అన్నా, వదిలేసుకో.
ఫాల్తు అన్నా, ఫాల్తు అండి.
నీ బిడ్డకు మేము నచ్చ చెప్పి మేము సంబంధం చూస్తాం, వదిలేసుకో అన్నా, వదిలేసుకో అన్నా.
నా బిడ్డ గురించి నేను ఆలోచిస్తున్నాను మేడం, నా బిడ్డ గురించి ఆలోచిస్తున్నాను.
నేను ఇప్పటిదాకా ఏదో మాట్లాడదాం అనుకున్నా కదా, చెప్తున్నా కదా, ఇలాంటి వాళ్ళు ఉన్నారనుకో నీ బిడ్డ జీవితం నాశనం అవుతుంది.
ఫాల్తు ఉండండి, ఫాల్తు ఉండ మామూలుగానే మేడం. వాడిని కూడా పిలిపించండి మేడం, వాడిని కూడా పిలిపించండి.
వస్తున్నాడు, ఏం టెన్షన్ పడకండి, వస్తుంది, ఆగండి. కూర్చో కూర్చోను కూర్చో. ఈ పిల్లగాడు వచ్చిందంట అన్న, డోర్ తీయమ్మా, డోర్ తీ. వాష్రూమ్లోనే ఫోన్ చేసింది.
దా తమ్మి, డోర్ పెట్టి అన్న. ఏంది ఏమవుతుంది? నువ్వు రా, నువ్వు రా, లోపలికి రా. పెద్ద సూపులు ఎందుకు చూస్తున్నావు?
ఏమైతుంది? ఈమెమి ఇక్కడ ఉంది? ఈమెమి ఇక్కడ ఉంది?
నీ పెళ్ళామే కదా.
నా పిల్ల ఎట్టయితుంది? ఈ నువ్వు అయినా కూడా ఈ అందరికి నంబర్ వేసిన ఈయన ఎందుకు కెమెరా తీస్తున్నాడు? ఆపు ఫస్ట్.
నేను
ఇక్కడ ఇది పోలీస్ స్టేషనా? ఇది పోలీస్ స్టేషనా?
ఈమె నీ పెళ్ళామా?
ఆహా కాదు, ఇది కాదు మేడం.
మరి ఇది కూడా కాదు. ఇది కూడా పోలీస్ స్టేషన్ కాదు. ఆయన వచ్చి కంప్లైంట్ ఇచ్చిండు.
మరి పోలీస్ స్టేషన్ అని ఎందుకు పిలిపించిండ్రు ఇక్కడికి?
మేము పోలీస్ స్టేషను ఏ స్టేషన్ నీకెందుకు? ఆయన వచ్చి మా దగ్గర కంప్లైంట్ ఇచ్చిండు.
ఏమని కంప్లైంట్ ఇచ్చిండు?
ఏ ఇట్లా నా పెళ్ళాన్ని ఉంచుకుండు, తీసుకొని పోయిండు అని ఇచ్చిండు.
నేను ఎంచుకున్నానా నిన్ను?
ఈమె మూడు ఆయన అని తెలిసినాక నువ్వు ఎట్లా ఉంచుకుంటావు? సమాధానం చెప్పు.
నేను ఎక్కడ ఎంచుకున్నా మ్యామ్?
ఇది మొగంది, రేపటి నాడు నీ ఇల్లు తెలుసు అన్న మొగంది. ఇంటి ముంగడ పోయి పోస్టర్లు వేస్తా, నీ అమ్మనైనా చూపిస్తా. ఇట్లా ఆల్రెడీ పెళ్ళైన ఒక దాన్ని ఉంచుకుంటూ పిల్లని అమ్మాలి. నీకు నీ అంత పిల్లు ఉంది దానికి, దాన్ని ఎట్లా ఉంచుకున్నావురా?
అవును మేడం, ఆమెకి పెళ్లి కాలేదు, డివోర్స్ చేసుకుంది, అది ఇది సంథింగ్ అని చెప్పింది.
మూసుకో ఎదవా. అదేదో చెప్తే నువ్వు నమ్ముతావా?
అవును మేడం, నమ్ముతారు ఎవరైనా కానీ.
సరే ఇప్పుడు పెళ్ళి కాలేదు, ఇప్పుడు చేసుకో మరి. దాని మొగుడు అన్న నువ్వు లీగల్గా ఇప్పుడు ఈయన స్టేషన్లో ఆయన ఎవరో తెలియదు ఇవన్నీ అన్నది కదా.
అవును మేడం, అవును మేడం, నాకు ఎలా తెలుస్తుంది చెప్పు?
స్టేషన్లో ఈయన తెలియదు అని చెప్పిండు కదా.
అవును మేడం,
ఇప్పుడు ఏం చెప్తావు? ఇప్పుడు ఈయన నోటితోనే అన్నాడు ఉంచుకుంది అని.
అవును మేడం, ఇప్పుడు పోయి కంప్లైంట్ ఇస్తాను మేడం.
ఇప్పుడు పోయి ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వాలి. ఇప్పుడు పోయి నేను వస్తా. స్టేషన్లోనేమో ఈమె కేసు పెట్టినాక ఏమన్నది, ఆయన ఎవరో నాకు తెలియదు, మా ఆయన నాకు అబండాలు వేస్తుండు నా మీద అని చెప్పి ఆడ మాట్లాడింది. అంత బ్యాక్గ్రౌండ్ అన్నీ చెక్ చేసినాం, అక్కడ మాట్లాడింది. ఇప్పుడు ఏమంటాడు, ఈయన ఉంచుకున్నాను, ఈయన నోటితోనే ఈయన చెప్పిండు, రికార్డింగ్ కూడా అయ్యింది, వీడియో ప్రూఫ్ కూడా ఉంది. ఇప్పుడు ఏం చెప్తావు?
అవును మేడం, ఆమె డివోర్స్ తీసుకుంది అని సంథింగ్ ఏదో సంథింగ్ చెప్పి నన్ను కంప్లైంట్ చేసింది.
నువ్వు ఆమెతో రిలేషన్లు ఉన్నావా లేవా?
రిలేషన్ ఉన్నాను.
ఉన్నావా లేవా? ఉన్నావు. చాలన్న ప్రూఫ్ చాలు, పో ఇటు పో, ఏడిపోతావు.
అవును మేడం, నాకు మంచి
ఏడపోతానండి, వాడు మంచోడైతే కాదు, కాదు చేసుకున్నవాడు
నీకు సిగ్గుశరం లేదా? నీకు లేదా?
ఆమెకే లేనప్పుడు నాకెందుకు
మంచోడైతే.
ఏ ఊక ఏదవా.
మ్యామ్? ఆమెకే లేనప్పుడు నా ఆమె వల్ల నా కెరీర్, నా ఎడ్యుకేషన్ అంతా అంతా స్పాయిల్ అయిపోయింది మేడం.
ఆమెకి ఇప్పుడు
అప్పుడు నా సంపాదన నన్ను ఏదో ఒకటి చేయండి.
మరి ఆమె మొగుడు ఉండు కదా, ఇప్పుడు
నా జీవితమే పాడైపోయింది,
అవును మేడం, నాకు
మాట్లాడాను మనతో మాట్లాడ.
నా జీవితమే పాడైపోయింది నీ వల్ల.
ఆమె ఏం చెప్పింది ఏంది? డైవర్స్ తీసుకున్నా, నాకు మొగుడు లేరు.
అంటే డ్రైవర్ తీసుకుంటే ఎంతమంది చంపేస్తారు నువ్వు? డ్రైవర్ తీసుకుంటే ఎంతమంది ఎన్ని జీవితాలు నాశనం చేస్తారు మీకు తెలియదమ్మా.
అంకుల్ ఆగండి, ఫస్ట్ ఆగండి,
మీరు ఉన్నారమ్మా, ఎన్ని జీవితాలు నాశనం చేస్తారా మేడం?
కాదు కాదు,
ఆగు,
నువ్వు
నువ్వేంద్రా, నువ్వేంది అబ్బాయిని కొడతావు?
ఫస్ట్ ఆగండి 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 అంకుల్ ఆగండి ఆగండి
నువ్వేంది అబ్బాయిని కొడతావు?
ఎంత నీ
ఫస్ట్
నువ్వు వాడి అంతా నీ వల్లే, అంతా నీ వల్లే.
వల్ల వచ్చింది, లేకపోతే వాళ్ళు నేను ఎందుకు కొడుతున్నా? అంత నీ వల్ల వచ్చింది.
నువ్వే పోయే వదిలేసి, నువ్వు
ఆగు ఆగు ఆగు
ఆగు ఆగు
పోకపోతే నేను పోను
ఆగు
ఆగు ఆగు ఆగు
కదా.
ఆగు అంకుల్ ఆగు ఆగు
ఆగు ఆగు.
కాదు, నువ్వు పోకపోతే
ఆగు
నేను మీతో మాట్లాడుతూ
కాదు
ఆగు, నువ్వు కూర్చో ఫస్ట్, నువ్వు కూర్చో. ఎందుకు వెళ్ళాడుతున్నావు అట్లా?
కాదు కాదు,
ఇప్పటిదాకా వెళ్ళాలి లేవు, వాడు గల్ల పట్టుకొని ఎందుకు వెళ్ళాడుతున్నావు?
మొగుడు గల్లా పెట్టుకుని చూసారు మేడం.
వాడు వదిలేదు ఇవన్నీ జరిగింది.
వాడు వల్ల పెట్టుకోగానే ఎందుకు రోషం వస్తుంది?
ఎందుకు వస్తుంది? ఎందుకు కొడతాడు?
మగోని కొడితే లేదు, వాడు ఉంచుకున్నాను కొడితే వస్తుంది.
ఎందుకు కొడతారు? ఎందుకు కొడతారు? ఎందుకు వదిలేసిపోయాడు?
ఎక్కువ మాట్లాడకు, ఎక్కువ మాట్లాడకు, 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 మాట్లాడకు అని చెప్పి నా మాట్లాడ నోరు మూసుకోను.
4 సంవత్సరాలు వదిలేసిపోయాడు. 4 సంవత్సరాలు కాదు మేడం, ఎట్ట కొడతారు మీరు?
ముందు సిగ్గుండాల ముండా.
4 సంవత్సరాలు వదిలేసిపోయాడు. 4 సంవత్సరాలు.
అరే నీకు సిగ్గుశరం లేదారా?
అవును, ఆమెకే లేదు, నాకెందుకు చెప్పు,
మూసా ఒక మంచి కాపురంలో చుచ్చు పెట్టిన వావులో పాడుకో. దానికి పిల్ల అయి దానికి పెళ్ళయి నీ అంత బిడ్డ ఉంది.
నాకేం తెలుసు మ్యామ్. మళ్ళీ నాకు ఏదో ఒకటి చేయండి, నా కెరీర్కి ఏదో.
ఏం చేయాలి నీకు? ఏం చేసేది వచ్చు ఏం లేదు. అలా వీడి మీద పోయి కేసు పెట్టు.
ఇప్పుడే కేసు పెడతాను మేడం.
నీ కెరీర్ కెరీర్ అంటే ఏడు చూస్తావు. నేను కూడా ఏం చదువుకుంటావు ఏం పీక్తావు నేను కూడా చూస్తా.
ఓకే,
ఏంది ఇట్లా ఇదా నువ్వు కాపురాలలో చిచ్చు పెట్టేది? నీ పిల్లలు
ఆ
ఆమె చెప్పింది అలా
తల్లి లేదా?
అబ్బాయి ఏం చేశాడు మేడం?
చెప్పింది మ్యామ్, చెప్పింది
ఏయ్ మూసుకో, మూసుకో.
ఆ అబ్బాయి ఏం చేయలే? ఏంది మేడం ఏంది?
ఏయ్ మూసుకోను.
ఆ అబ్బాయి ఏం చేయలే? ఎట్ట ఎందుకు కొడుతున్నారు?
నువ్వు మూయి, నువ్వు మూయ అనవసరంగా
ఎందుకు కొడుతున్నారు? ఆయన అడగండి. భార్య నదుల్లో చెట్టపోయాడు ఆయన.
అన్నా.
నేను దేనికి వెళ్ళాను? నేను నీ గురించి వెళ్ళాను, నిన్ను సంపాదించడానికి వెళ్ళాను.
ఏం చేసావు? ఎందుకు వెళ్ళావు? ఏం చేయలేవు? సంపాదిస్తే సరిపోతుందా?
నిన్ను కూతురు పెళ్లి చేయడం మరి సంపాదించడానికి వెళ్ళాను.
సంపాదిస్తే సరిపోతుందా?
నేను ఆడుకుంటాకి వెళ్ళలేదుగా.
పెళ్ళం పిల్లలు చూసుకోవాలి కదా.
నేను ఆడుకుంటాక ఆడుకుంటాకి వెళ్ళలేదుగా.
4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అయిపోయి సంపాదిస్తే సరిపోతుందా?
నేను సంపాదించడానికి వెళ్ళాను. నీ
నీకు ఆగు,
సంపాదిస్తే
ఆశ సరిపోతుంది.
ఆగు, ఆగు.
సరిపోతుందా?
నీకు ఇప్పుడు ఏం కావాలి? నీకేం కావాలి?
ఆయన దగ్గర ఉండాలి, ఆయన వెళ్ళకుండా ఉండాలి. ఆయన దగ్గర ఉండి అన్నీ చూసుకుంటే నేను ఇలాంటివి చేయను. లేకపోతే నేను చేసేది చేసేదే. నాకు ఆ అబ్బాయే కావాలి.
ఆమె ముఖం మీద చెప్తున్నాను. ఇక్కడ రా చిన్న, నువ్వు ఈమె పక్కకు రా తమ్మి, రా, నువ్వు కూడా పడాలి కదా. ఇలా మొక్కలు జూమ్ చేసిన అదే ఆమె ముఖం మీద చెప్తుంది, నేను ఆయన నాతో నుండి 24 గంటలు నాతో వండాలి, 24 గంటలు నాతో పెట్టాలి, అంటే తిండి పెట్టాలి, నాకు పక్కలో వండాలి, అట్లయితేనే నేను ఉంటా, లేదు అంటే నేను ఉంటా.
మా నాకు కూతురు ఉందమ్మా,
నేను పక్కన బండాలి, తిండి పెట్టాలని చెప్తున్నాను మేడం.
మరి ఏం కావాలి నీకు?
ఇప్పుడు నాకు బాగలేదు, మొన్న నాకు బాగలేదు, నెల రోజులు హాస్పిటల్లో ఉన్నా.
ఈయన్ని కాదు, ఆగే మూసుకో. ఈయనని కాదా, ఆగు ఆగు, ఈయన ఆగు.
నన్ను నెల రోజులు హాస్పిటల్లో ఉన్నా. ఆంటీ ఆంటీ అని మంచిగా చూసుకున్నాడు. అదే తన దగ్గర ఉంటే నేను వెళ్ళాను కదా.
సరే సరే ఆగు ఆగు. ఈయన కాదని ఆయనతో పోయినామంటే ఏంది పద్ధతి?
నేను చెప్తున్నా కదా మేడం, నేను చూస్తే నేను చూడలేదని చెప్పలేదు కదా.
మీరిద్దరు అట్లున్నప్పుడు ఆయన చూడలేరా? మీరిద్దరు ఫిజికల్గా ఉన్నప్పుడు ఆయన చూడలేరా? ఒప్పుకో, లేకపోతే ఇంటికి పోయి తంతా, ఇంటికి తీసుకుపోయి మీ అమ్మ నాయన ముంగట తంతా నిన్ను నిజాలు చెప్పకపోతే.
మేము చేయలేదని చెప్పలే మేడం, మేము చేయలే అని చెప్పలే.
నిజం ఇప్పుడు నేను ఓట్లకే రాలేదనుకో, ఇంటికి తీసుకొని మీ అమ్మ నాయన ముంగట తంతా నిన్ను. ఇదంతా చూపించి తంతా.
ఆ అబ్బాయిని ఎందుకు మేడం అడుగుతున్నారు?
నిజం మీరిద్దరు ఉన్నప్పుడు ఆయన చూసిండా లేదా?
నువ్వు పక్కకు రా, నేను చెప్తున్నా కదా. కాదు, ఆ అబ్బాయిని ఎందుకు అడుగుతున్నారు?
చూసిండా లేదా?
చూసింది.
చూసిండు.
ఆ అబ్బాయిని ఎందుకు మాట్లాడుతున్నారు?
ఇప్పుడు ఏమవుతారు ఆయన నీకు మొగుడా?
నేను మొగుడని చెప్పలే మేడం, నాకు బాగలేదు, ఒక నెల రోజులు హాస్పిటల్లో ఉన్నా.
నీకు తమ్ముడా? నీకు తమ్ముడా? సరే
నాకు అన్ని దగ్గర నుండి చూసుకున్నాడు.
సరే చూసుకో.
అదే తన దగ్గర ఉండి చూసుకుంటే నేను పక్క వాళ్ళని చూడను కదా.
సరే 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 ఇప్పుడు సరే తప్ప ఆయనది.
ఆయనదే తప్ప నాదే తప్పేవాడిది.
ఆయన నీకు మొగుడా?
నా మొగుడని నేను చెప్పలే, నాకు అన్ని దగ్గర ఉండి చూసుకున్నాడు కాబట్టి నాకు ఆయన నాకు ప్రేమ పుట్టింది మేడం.
నీకు తమ్ముడా? నీ కొడుకా? ఏ రిలేషన్లో చూసుకుండు?
నా దగ్గర ఉండి అన్ని చూసుకున్నాడు కాబట్టి.
ప్రేమ పుట్టింది.
అవును మేడం, అవును,
అన్న ఇలాంటి ఫాల్తు ముండని నీ బిడ్డకు తల్లి అని చెప్పుకుంటే నీ బిడ్డను ఇంకొకరి దగ్గర వండబెడతాది.
అంతే.
అలాంటి ముండ ఇది.
దాని గురించి పెళ్లి సంబంధాలు కూడా రావు మేడం.
సప్పు అన్న.
నా కూతురు మంచిగా చదువుతుంది.
ఈ వద్దు అసలు ఆమె ఇప్పుడు గట్టిగా మాట్లాడితే నీతో వస్తుంది అన్న.
ఇది ఇటువంటి దాన్ని తెలిస్తే నాకు ఏమొస్తుంది?
అంతెందుకు ఇప్పుడు నేను ఒప్పుకుండు. అప్పుడంటే నేను మొన్న ఏనో కేసు పెట్టినప్పుడు అప్పుడు ఏమన్నది, ఆయన నాకు తెలియదు అబండాలు వేస్తుంది అన్నది. ఇప్పుడు ఒప్పుకుండు, పోయి నువ్వు కేసు పెట్టు. కేసు ఈ ముండను అస్సలు రానియకన్నా, నీ బిడ్డ జీవితం ఖరాబ్ అవుతుంది. కాబట్టి నువ్వు అన్నా నువ్వు కోయడు పోతావా?
బిడ్డను ఆయనకి ఎందుకు ఇస్తాను మేడం? బిడ్డను నేను తెచ్చుకుంటాను.
ఏయ్ ముయ్యి, నువ్వు ముయ్యి అనవసరంగా ముయ్యి కోర్టు.
ఆయన ఏడో కోయటికి వెళ్తే నా బిడ్డను ఎవరు చూస్తారు?
నేను నీ గురించి వెళ్ళాను కువైట్కి.
ఆయన కాదు కోయటికి కాదు ఆయన.
నేను ఇప్పుడు ఎందుకు వెళ్తాను? నేను సంపాదిస్తాను నా బిడ్డ గురించి.
బిడ్డని ఎందుకు ఇయ్యవు?
అవును, ఎందుకు ఇస్తాను?
ఎందుకు ఇయ్యవు?
ఎందుకు కాదు మేడం,
ఎందుకు బిడ్డ?
ఆగా నాకు
కాదు.
బిడ్డ ఎందుకు ఇప్పుడు
ఇప్పుడు నెల కాదు, ఆయన సంవత్సరాల
మాట్లాడదామా?
నువ్వు వాడితో కన్నావా బిడ్డనే?
పడి పోయి కోయట్లో ఉంటే మరి.
వాడితో కన్నావా బిడ్డనే?
అవును, నేను ఎవరు నువ్వు నీతో కన్నానో వాడితో కన్నానో నీకు
వాడితో కన్నావా నాతో కన్నావు నువ్వు?
అన్నా అలాంటి ఫాల్తు ముండతో మాట్లాడితే మన ఇజ్జత్ ఖరాబ్ అన్న.
అనవసరం. ఇప్పుడు నువ్వు కోయటికి వెళ్ళి సంపాదించుకొని వస్తా ఉంటే మరి బిడ్డని ఎవరు చూస్తారు?
అది బిడ్డని కూడా చూసుకుంటే బిడ్డను కూడా ఎవరో పడుకోబెడతారు.
వదిలేసి అన్నా, వదిలేసి అన్నా, వదిలేసి వదిలేసి.
బిడ్డను కూడా ఎవరో పడుకోబెడుతుంది.
నువ్వు ఇదే కోపము ముందు నుండి ఇదాకా రాకపోతుండే, నీదే తప్పు,
అది నా తప్పు. నేను కష్టపడి నా బిడ్డ గురించి అనుకుని కోటి సంపాదించడం తప్పు మేడం.
అదే తప్పు. నువ్వేం చేసేది ఉందే
లేదు ఈరోజు నా కూతురికి అది పల పడుకోబెడుతుంది, మరి ఎవరో పడుకోబెడుతుంది. అది పెళ్లి కూడా చేయలేదు.
వదిలేసి అన్న, అన్న వదిలేసి. నువ్వు ఇప్పుడు కోయేడు పోయినావు అనుకో, నీ బిడ్డను నేను అక్కలాగా చూసుకుంటా, నా ఇంట్లో నుంచి కూడా, లేదంటే హాస్టల్లో పెట్టి నేను చదివిస్తాను, నేను దగ్గరుండి నేను చూసుకుంటా.
మీరేం మేడం చదువు
లేదు
మా నాకు ఆ పని చేసి పెట్టండి అమ్మా.
వచ్చేది? నా బిడ్డ నేను చూసుకుంటాను.
లేదు నీకు నీ బిడ్డకు పెళ్లి సంబంధం ఏ ముయినావు, నీ బిడ్డకు పెళ్లి సంబంధం కావాలంటే నేను చేస్తాన్నా.
కాదు, నా బిడ్డ నేను చూసుకుంటా, మీరెట్టా చూసుకుంటారు?
అమ్మ నేను సంపాదించి తీసుకొస్తానమ్మా.
ఇలాంటి ముండ నేను లేదన్నా నువ్వు
నా బిడ్డకి పెళ్లి సంబంధం చూసి చేయండి అమ్మా మీరు.
అదే ఆ సంపాదనే వద్దంటున్నా. 10 రూపాయలు తెచ్చినా 10 రూపాయలు 10 రూపాయలు సంపాదించినప్పుడు ఇంట్లో ఉండమని చెప్తున్నా.
ఎందుకే మీరు లంకిలు పెట్టడం కన్నా
వద్దు అన్న, నువ్వు పోయి ఇక్కడ నడు నడు. రేపటి నాడు నువ్వు ఏ స్టేషన్లో కేసు పెట్టినావో ఆ స్టేషన్లోనే మళ్ళీ అది కేసు ఓపెన్ చేసి ఈ కేసు కూడా పెడతారు. ఆయన ఉంచుకోలేడు వాడు, జస్ట్ పిల్లగాడు ఏదో నాకు పక్క నుండి జ్వరానికి రోగానికి తీసుకోండు, నాకు ఉంచుకోలేడు, అబంధాలు వేసినావని ఆయన మీద పెట్టినావు కదా, అదే స్టేషన్కి రాను, ఆడనే కేసు పెడతాను.
వస్తాను మేడం, వస్తా, తప్పేముంది, రాను, వెళ్తా.
అలా ఏం టెన్షన్ పడకన్నా. ఇలాంటి ఆర్దాన్ని ఉంటే ఏ స్టేషన్లో అయినా ఎవరైనా బిడ్డ ఇలాంటి ఆర్దానికి ఇయ్యరు, ఎందుకంటే దీనిలానే చేస్తారని. నీ బిడ్డ నీకు వస్తుంది, దీని మీద కేసు అవుతుంది. నీ బిడ్డకి ఏ హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను.
నేను మాత్రం ఆయనకి ఇస్తే నేను ఒప్పుకోను మేడం.
వదిలేసి నువ్వు వీడికి వెళ్ళిపో, నడు, వెళ్ళిపో వెళ్ళిపో, నడు, వెళ్ళిపో, వెళ్ళిపో, వీడికి నడు నడు. ఇలాంటి ముండతో మాట్లాడి వేస్తే నడు నడు. నీ ఇంటికి పోయి మీ అమ్మ దగ్గర నీ ఇజ్జత్ ఎట్లా తీస్తారో చూడు.
సరే
ఎందుకన్నా ఇలాంటి వదిలేసానా?
చూడండి మేడం, ఇప్పుడు కూడా వదులుతలేదు. ఇప్పుడు కూడా వదలకుండా ఇద్దరు కలిసి వెళ్తున్నారు చూడండి మేడం.
ఇప్పుడు నేను మా అన్న నేను మాట్లాడతా, ఆమె ఒప్పుకుంటుంది, కానీ ఆమె ఉంటే పద్ధతి వద్దన్న నీ బిడ్డకు అస్సలు వద్దు.
నా బిడ్డ మంచి చూడండి మేడం.
నువ్వు ఆగనా, నువ్వు కోయేడికి పోతావా, నీ బిడ్డను హాస్టల్లో పెట్టు, లేదంటే మా ఇంట్లో ఉంచుకుంటా, నాకు ఒక చెల్లి ఉంది, ఇంకొక చెల్లి అనుకుంటా, నేను చూస్తానా.
నాకున్నది ఒక
లేదా నీకు పెళ్లి సంబంధం కావాలా, ఆ పిల్ల చదువుకునేదాకా చదువుకోను, పెళ్లి సంబంధాలు కావాలంటే మంచి మంచి సంబంధాలు వస్తాయి అన్న. ఇలాంటి ముందు ఉందనుకో నీ బిడ్డ ఖరాబ్ అవుతుంది అన్న.
ఏదో ఒకటి మంచి ఆలోచన.
సో చూస్తారు కదా గైస్, మీరు కోయడికి వెళ్ళినా లేకపోతే ఏదైనా జాబ్ మీద వర్క్కి వెళ్ళినా మీ ఫ్యామిలీలో లేడీస్ బాగున్నారా, మీ పిల్లలు ఏం చేస్తున్నారు ఒక కంట కనబడుతూనే ఉండండి. నేను తప్పు అంటలేను, కానీ ఇందులో ఇద్దరిది మిస్టేక్ ఇద్దరిదే లేదు, ఆమెకు ఉండాలి తెలివి. అది ఇట్లా పోతుండు నా కోసమే కదని నాకు ఇంక కోపం వస్తుంది. సో మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి.